ఏ ఉండరా అలా? మొత్తం యుద్ధానికి నడతారు కదా.
ఎలాంటి రాజకీయ మనస్పర్ధలు లేకుండా సామాజిక సోయితో ఉన్నటువంటి మా గ్రామ ఉప సర్పంచ్ కానవేని జితేందర్ పటేల్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ఆహ్వానిస్తా ఉన్నాం. బొమ్మనపల్లి, ఉల్లంపల్లి గ్రామాల సరిహద్దులో ఉన్నటువంటి కమిటీ మాజీ రమేష్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మామిడి అంజయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే సిపిఐ మండల పార్టీ అధ్యక్షులు నాగెల్లి లక్ష్మారెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బీజేపీ మండల పార్టీ శాఖ అధ్యక్షులు పోలో సంతోష్ కుమార్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
न्यूक्लियर दैत्याकार भयंकर
అలాగే ఉల్లంపల్లి వార్డు సభ్యులు సుదిగోని రమా మహేష్, సయ్యద్ షరీఫ్, కోల సురేష్, కోల ప్రభాకర్, కోల స్వరూప రమేష్, కొత్త మధు, కానవేణి రజనీకాంత్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
मुंह से सिर्फ एक ही
సారీ, సుధవాణి ఇందిరా గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మన పక్క గ్రామమైనటువంటి మన తోట రజిత శ్రీనివాస్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మాచముల రమేష్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఉల్లంపల్లి గ్రామ పాలకేంద్రం చైర్మన్ పత్తం రవీందర్ పటేల్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కూర్చోరా.
పాలకేంద్రం సమ్మైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. చెప్పాల మమత గారి భర్త చెప్పాల శ్రీనివాస్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఈ రోజులలో బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది కాబట్టి పాటు భార్య అనే అఖండ సినిమా తోటి బాగా, అఖండ 2 తోటి బాగా ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి అటు దేశం అంతా అట్లే ఉంది, రాష్ట్రం వచ్చింది ఆహ్వానిస్తా ఉన్నాం. మిత్రుడు సోదరుడు ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు బెజ్జంకి రాంబాబు అడ్వకేట్ గారు కూడా వేదికపైకి రావాల్సింది ఆహ్వానితుడు. పిఆర్పి యూట్యూబ్ ఛానల్ తర్వాత నా తోటి మిత్రుడు విలేకరి పత్తం రమేష్ గారు వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తా ఉన్నా.
కూర్చో పోరా సార్.
మిత్రులందరూ కూడా దయచేసి ఆ కుర్చీలో కూర్చోవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు దగ్గర ఉండి చూడడం కరెక్ట్ కాదు, కూర్చొని వినాలి. దయచేసి వెళ్ళండి, ఆ కుర్చీలు ఉన్నాయి అక్కడ కూర్చోండి, లేకపోతే కొంచెం పక్కకి తెచ్చండి, ఇట్లా సైడ్ ఉండకుండా దయచేసి.
అక్కగారిని ఎందుకైతే ఇక్కడ దాకా పిలిపించినామో, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా మీరు అక్కకి నేను తెలియదు కానీ అక్క కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. నా గురించి అక్కకి తెలియదు కానీ అక్క గురించి నాకు మొత్తం తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే జిల్లా పరిషత్ చైర్మన్ గా దిగ్విజయంగా 5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్నటువంటి ఏకైక మహిళ కరీంనగర్ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గా అక్కకి ఆ చరిత్ర దక్కింది.
ఏమైందిరా?
ఈ కార్యక్రమానికి వారిని ఎందుకు పిలవడం జరిగిందంటే వారికి ఉన్నటువంటి ఉద్దేశం, వారికి ఉన్నటువంటి సిద్ధాంతం, సైద్ధాంతికం ఏదైతే ఉంటుందో ఈ మన కార్యక్రమం ద్వారా మన ఊరు పట్ల not only Ambedkar సంఘం కూడా చాలా అభివృద్ధి నిధులు కూడా కేటాయించడం జరిగింది.
సరే, వాట్సాప్ చేయడం.
దయచేసి మీరందరూ కూడా మరొకసారి చెప్తున్నా, ఇది రాజకీయాలకు సంబంధించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ కాదు. ఏదైతే 17, 18 తారీఖు వరకే ఓట్లు అయిపోయినాయి, అయిపోయింది. నష్టపోయేటోళ్ళు నష్టపోతారు, లాభ పొందేటోళ్ళు లాభపడతారు. అది రాజ్యాంగం ఉన్నటువంటి నిరంతర ప్రక్రియ అది. కానీ దానికోసం పచ్చిగా చెప్పాలంటే ఎండ్రకాయలు పెట్టే రాజకీయాలు చేయకూడదనే దానికోసమే ఇది నిర్వహించడం జరిగింది. దీన్ని ప్రతి సంవత్సరం అధ్యక్షులు వారు నిర్వహించాలి అనే ఉద్దేశంతో ఆయనకు ఒక సంకల్పంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయనకు ఈ సభ నిర్వహించడం జరిగింది. వారి సొంత ఖర్చులతో నిర్వహించడం చాలా అభినందనీయం అనే విషయము మీ అందరికి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించాలని స్థానిక అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు గౌరవ జేరుపతుల శ్రీనివాస్ గారు సభ అధ్యక్షత వహించాల్సిందిగా ఆహ్వానిస్తూ సభ కార్యక్రమ బాధ్యతలు అప్పగించడం జరిగింది.
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గత 3 రోజుల నుండి జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి విచ్చేసిన కరీంనగర్ జిల్లా పరిషత్ తాజా మాజీ చైర్మన్ కన్మల విజయ అక్కకు, అలాగే చిగురుమామిడి పరిషత్ కొత్త వినితా శ్రీనివాస్ రెడ్డి గారికి, ఉల్లంపల్లి గ్రామ సర్పంచ్ కానవేని జితేందర్ పటేల్ గారికి, బొమ్మనపల్లి సర్పంచ్ కాసర్ల హరీష్ పటేల్, టిఆర్ఎస్ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య గారికి, బొమ్మనపల్లి ఉల్లంపల్లి వార్డు సభ్యుల అందరికీ, గ్రామ ప్రజలకు, యువకులకు, యువతులు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క టోర్నమెంటు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే యువకుల్లో నైపుణ్యత ఎంతుందో వెలికి తీయడం కోసం ఒక వంతు అయితే, గంజాయి వద్దు మైదానం ముద్దు అనే కాన్సెప్ట్ తోని అంబేద్కర్ యువజన సంఘం ముందుకు వచ్చి ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి చాలా నష్టం జరుగుతుంది కాబట్టి ఈ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆటలు ఆడుతూ గంజాయి వద్దు గ్రౌండే ముద్దు అనే కాన్సెప్ట్ తోని టోర్నమెంట్ కొనసాగించడం జరిగింది. ఈ రోజు ఫైనల్ మ్యాచ్ అంబేద్కర్ యువజన సంఘం టీం, 11 బుల్స్ టీం, రెండు ఉల్లంపల్లి గ్రామానికి సంబంధించిన టీంలే ఫైనల్కి వెళ్ళిపోయాయి. కొండాపూర్ ఉల్లంపల్లి గ్రామ పరిధిలో జరిగిన ఈ టోర్నమెంట్ లో ఫైనల్ కు ఈ గ్రామానికి సంబంధించిన రెండు టీంలే ఫైనల్ గెలిచారు. గెలుపులు ఓటమి సహజం. అలాగే జేర్పోతుల శ్రీకాంత్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
స్కూల్ లోపల ఐసీటీ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఎంటెక్ కంప్లీట్ చేసినాను 2017లో. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఆ తర్వాత గవర్నమెంట్లో విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొద్దామనే ఉద్దేశం కొద్దీ నాకున్న ఇంట్రెస్ట్ను బట్టి టీచింగ్ అంటే చాలా ప్యాషన్ ఉండేది నాకు. అందువల్ల నేను మంచి పెద్ద జాబ్ కొట్టే సమయం లోపల కొంతమంది స్టూడెంట్స్ని మంచి తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ సోషల్ వెల్ఫేర్ స్కూల్లో కంప్యూటర్ టీచర్గా జాయిన్ అయినప్పటికీ అక్కడ చాలా మంది పిల్లల్ని అన్ని విషయాల్లో అన్ని సబ్జెక్టుల్లో వాళ్ళని సివిల్స్ ప్రిపేర్ అయ్యే విధంగా ఇప్పటి నుంచే చాలా మంది పిల్లల్ని నేను ప్రిపేర్ చేపిస్తున్నాను. నా సబ్జెక్ట్కి అతీతంగా వాళ్ళని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాను. దానిలో కొంతవరకు సక్సెస్ అయినా అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కొండాపూర్ మరియు ఉల్లంపల్లి గ్రామాల మధ్య జరుగుతున్నటువంటి అధ్యక్షులు జేరిపోతుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంటు చెప్పాలంటే చాలా గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యువకులందరూ కూడా ఎక్కడనో చెట్లలో లేకుంటే ఇంట్లో పిండి వంటలు తినుకుంటున్నో లేకుంటే చికెన్ మటన్ తినుకుంటున్నో ఉండేటువంటి ఆ సిచ్యువేషన్ విడిచిపెట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యువకులందరూ కూడా ఈరోజు ఈ గ్రౌండ్ లోపల స్నేహితులందరూ కలుసుకొని, క్లాస్మేట్స్ అందరూ కలుసుకొని చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా 3 రోజుల నుంచి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా కన్నుల పండుగ జరిగింది. నిజంగా చెప్పాలంటే సంక్రాంతి పండుగ 3 రోజుల నుంచి ఈ గ్రౌండ్ లోపల జరుగుతుంది. దీనికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అదేవిధంగా మొన్ననే ఎలక్షన్స్ లోపల సమైక్యత అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి నుంచి అంబేద్కర్ యువజన సంఘం అనేది కుల మత భేదాభిప్రాయాలకు చోటు ఇవ్వకుండా అందరూ సమానమైనటువంటి ఉద్దేశాన్ని అందరి లోపల తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఏం తెలియజేసుకుంటున్నానంటే, కుల మతాలకు లేకుంటే భేదాభిప్రాయాలకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా ఉన్నామని చెప్పడానికి మాత్రమే ఈ యొక్క క్రికెట్ ఈరోజు జరుపు ఆశయాల వెంబడే మనం నడుస్తున్నాం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో మనం ఈరోజు ఈ స్థాయిలో లేకుంటే ఈ స్థితిలో ఉన్నామని గుర్తు చేసుకుంటూ, ఇక ముందు కూడా అంబేద్కర్ గారి అడుగుజాడలో నడవాలని ప్రతి ఒక్కరిని, యువతి యువకుల్ని, ఉల్లంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి యువతి యువకుల్ని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు అలాగే యువకులందరికీ, జరుపుత్ర శ్రీనివాస్ గారికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Cricket tournament 3 రోజుల నిర్వహించడం గొప్ప శుభ పరిమాణం. అదేవిధంగా మన రాజకీయాలు, కుల, మత అన్ని పక్కన పెట్టి మన ఉల్లంపల్లి అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా యువకులలో ఉన్న క్రికెట్, అదేవిధంగా వాలీబాల్ మరియు కబడ్డీ, ఏదైనా క్రికెట్ క్రీడ మన ఉల్లంపల్లి గ్రామం కరీంనగర్లో, అదేవిధంగా రాష్ట్రంలో, అదేవిధంగా దేశంలో ఒక ఉల్లంపల్లి గ్రామ యువకులకు ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ 10 మంది వార్డు సభ్యులు, సర్పంచ్ 11 మందిలో చాలా విద్యావంతుడు అంటే ఉప సర్పంచ్ గారు. కొత్తగా కాబట్టి ముందు ముందు చాలా బ్రహ్మాండంగా మాట్లాడతాడు. Thank you. Bommanapalli ఉప సర్పంచ్ కాసర్ల హరీష్ పాటిల్ మాట్లాడుతాడు.
ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులకు కూడా
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. నేను సెకండ్ వార్డ్ మెంబర్గా మొన్న గెలిచినాను. గంజాయి వద్దు మైదానం ముద్దు అనే కాన్సెప్ట్తో మా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మరియు యువజన సంఘ సభ్యులు అందరం కలిసి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేసినాము. దానికి సహకరించిన గ్రామ యువకులు మరియు ముఖ్యంగా చెప్పాలంటే ఆర్గనైజర్స్ చాలా బాగా పనిచేశారు. గెలుపు ఓటమి అనేది సహజం.
ఓకే, ముగించు.
అలాగే Madhu go to their high speech.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉల్లంపల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో క్రికెట్ పోటీ నిర్వహించిన జరుపతుల శ్రీనివాస్ గారికి, అలాగే ఈ క్రీడా కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాకారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన గ్రామంలో గంజాయి వద్దు గ్రౌండ్ ముద్దు అనే నిదానంతో ఇలాంటి క్రికెట్ పోటీ నిర్వహించడం చాలా శుభసూచకం. అలాగే
మధ్యలో
వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Okay, right.
మన ఊళ్ళో ఇంకా ఇలాంటి పోటీలు చేసుకోవాలని, అన్ని క్రీడలలో ముందు ఉండాలని కోరుతున్నాను.
Okay,
Thank you, thank you. Swami temple అధ్యక్షులు కత్తుల రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ మా ఉల్లంపల్లి బొమ్మనపల్లి గ్రామాల పక్షాన మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ మాది బొమ్మనపల్లి అయినా మాది ఉల్లంపల్లి అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మాకు తిరుపతిలో దేవుడు ఉన్నాడు. మేము ఎక్కువ ప్రేమించి అజస్తం ఉండడేమో ఈ గ్రామ శివార్లో ఉంది కాబట్టి మా రెండు గ్రామాలకు హృదయపూర్వకమైన ఒక స్నేహ సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు బొమ్మనపల్లి ఉల్లంపల్లి గ్రామాల మధ్య జరుగుతున్నటువంటి ఈ ఉల్లంపల్లి గ్రామం ఆధ్వర్యంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మీ గ్రామంలోని ముఖ్యంగా యువతకు
ఈ టోర్నమెంట్ చేసిన అట్లే విజయక్క గారికి, అలాగే మా ఎక్స్ ఎంపీపీ అనుకుంటలేను కానీ ఇప్పుడు ఎంపీపీ అని అనుకుంటున్నాను మా అక్క ఎంపీపీ వినితక్క గారికి, సీనన్న గారికి, అలాగే సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గం, ఉల్లంపల్లి బొమ్మనపల్లి ప్రజలందరికీ, మా అన్నదమ్ముల అక్కా చెల్లెలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ టోర్నమెంట్లో గెలుపు ఓటములు అనేది సహజం. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ప్రైజ్ అందుకుంటారు, మళ్ళీ ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ గెలిచి మళ్ళీ ప్రైజులు అందుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ప్రెస్ మిత్రులు కూడా రమేష్ అన్న గారు, మన వెంకన్న గారికి, ప్రెస్ మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు యువత, ఇప్పుడు మీరు ఏది కానీ కృషి చేస్తే ఋషులు అవుతారనేది ఒకటి నమ్మకం. అట్లాగే కృషి చేసి ఏదైనా సాధించి శోధించాలి. అందుకని మీరు ఇప్పుడు ఈ చిగురుమామిడి, ఉల్లంపల్లి, బొమ్మనపల్లి, చిగురుమామిడి మండలంలో కాకుండా మన
సంఘం అధ్యక్షులు జేరుపూడి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ గ్రామీణ క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మాజీ జెడ్పీ చైర్మన్ కనుమల విజయక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా చిగురుమామిడి సర్పంచ్ ఆకవరం భవానీ గారికి, వేదిక అలంకరించిన వార్డు మెంబర్స్కు మరియు ఉప సర్పంచులకు, వేదిక ముందు ఆసీనులైన మా రెండు గ్రామాల ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మామూలుగా మనము అభివృద్ధిలో గ్రామీణ ప్రాంతాలు మనకు పట్టణంగా ముందుకు నడిపించాలని కోరుకుంటూ, మళ్ళీ ఉల్లంపల్లిలో అడుగు పెట్టగానే మా పాత జ్ఞాపకాలను గుర్తుకు చేస్తూ మళ్ళీ ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
నడువే నడువే నేను నడువు ఇటు దీపు నన్ను ఇట్లా లేచి లేచి నన్ను కూర్చుంటుంది వాడు. ఇటు చూపెడు. ఒకటి సీనారాయ్ ఇటు చూపెడు, ఇటు చూపెడు రాయ్. ఓకే చూపెడు. రైట్.
సుధవన్ దినేష్,
ఓకే
సుధవన్ దినేష్ చపాల శ్రీనివాస్ వచ్చి తీసుకోగలరు.
బ్రో చూపెడు.
మనదీప్
పూరా వెడల్పు ఉండాలి, అందరు వస్తారు, వెడల్పు ఉండాలి.
దేవుడు తీసింది మంచిగా ఉన్నది.
దయచేసి తాజాగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, ఇదేమో జులుము కాదు, లేకుంటే ఇంకే రకమైన కార్యక్రమం కాదు. కాబట్టి మీరందరూ భారత రాజ్యాంగం పట్ల రిజర్వేషన్ తోటి గెలిచారు కాబట్టి తప్పకుండా ఈ క్యాలెండర్ మీ ఇళ్లలో ఉంచుకోవాలి. తప్పకుండా మీ ఇంటిలో తప్పకుండా సెకండ్ ప్రైజ్ సెకండ్ బహుమతిగా 5,000 నగదు బహుమతి మెమోటోను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరి చప్పట్లతో వారికి అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సైడ్ ఉండాలి, స్పీడ్ ఉండాలి, అందరూ వస్తారు. జరుగురు వారిని మరొకసారి అభినందించాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. తర్వాత ఇదే గ్రామానికి సంబంధించిన విన్నర్స్ గా మొదటి బహుమతి సాధించినటువంటి మిత్రులు 11 బులుసు టీం సభ్యులందరూ కూడా వేదికపై సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నా. మొదటి బహుమతి 10,000 నగదు మెమంటో స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మీరందరూ క్రీడాకారులందరూ కూడా కింద కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూడా ఫోటో కవర్ అయిపోతుంది. ప్రసాద్ అందరు కింద కూర్చోండి. పవన్ మన అసలు సర్పంచ్ మధు డ్రైవర్
కొట్టిండు.
పోతే అయిపోతుంది. కప్పు సాధించినటువంటి మిత్రులందరికీ కూడా వ్యక్తిగతంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రన్నర్ కప్పు సాధించినటువంటి మిత్ర బృందాన్ని కూడా
వేడు
చప్పట్లు కొట్టాలి అందరు కూడా. ఈ 3 రోజులు
ఇటు పెడనా?
అటలే ఈ 3 రోజుల నుంచి జరిగినటువంటి 93 రన్స్ అండ్ 4 వికెట్
Okay okay right.
ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడైతే ఏదైతే నగదు బహుమతి మెమోకి తీసుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కార్యక్రమం ముగిసేంత వరకు కూడా వెళ్ళొద్దు. ఇంకా వేరే ఇతర కార్యక్రమం, చిన్న కార్యక్రమం ఉంది, అందరూ కూడా ఉండాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
శ్రీనివాస్,
ఏ బా ఇటు ఇటు చూపెట్టు.
శ్రీనివాస్,
ఓకే చూపెట్టు. రైట్.
సుధవన్ దినేష్,
ఓకే
సుధవన్ దినేష్ చెప్పాల శ్రీనివాస్ వచ్చి తీసుకోగలరు.
బ్రో చూపెట్టు.
మనదీప్,
చూపెట్టు.
మందా సతీష్,
ఇగో బా బ్రో ఇటు చూపెట్టు.
పానవేని పవన్ కళ్యాణ్, పూనాతి సాగర్,
ఇటు
కోల మురళీమోహన్, కొమ్ము రమేష్, ఎనగందుల సమ్మయ్య, ఏర్పోతుల ప్రవీణ్, కోల ప్రసాద్.
ఆగు ఆగు.
సుభాన్ అల్లా యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా వ్యక్తిగతంగా నా తరపున, అంబేద్కర్ సంఘం తరపున, అతిథులందరి తరపున సుభాన్ అల్లా యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వహించి ధన్యవాదాలు తెలియజేస్తూ వెడల్పుగా అందరూ కవర్ అవుతారు ఫోటోలో, వెడల్పు ఉండాలి దయచేసి.
చూపెట్టండి కార్డులు.
షరీఫ్ అలాగే ప్లీజ్ క్లాప్స్, ప్లీజ్ క్లాప్స్.
వారిని కూడా శాలువతో సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అక్క సారీ, ఈ కార్యక్రమానికి వారికి వ్యక్తిగతంగా ఒత్తిడి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మన మండల కేంద్రం చిగురుమామిడి గ్రామానికి సంబంధించినటువంటి అక్క ఆకవరం భవానీ శివప్రసాద్ గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువతో సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నెక్స్ట్ స్థానిక ఉప సర్పంచ్ గారు లైన్ లో ఉండాలి. తర్వాత బొమ్మనపల్లి ఉప సర్పంచ్ గారు లైన్ లో ఉండాలి. తర్వాత బొమ్మనపల్లి, ఉల్లంపల్లి వార్డు సభ్యులు అందుబాటులో ఉండాలి. సుభానల్లా. అలాగే మాచమల్ల రమేష్, నెక్స్ట్ ప్రభాకర్, సోల ప్రభాకర్, సోల స్వరూప రమేష్, ప్రసాద్, ప్రసాద్, ప్లీజ్ క్లాప్స్.